ఫ్రెండ్స్ కొంతమంది రేణిపోని కారణాలతో జీవితంలో ఓడిపోతుంటారు సరే ప్రయత్నం చేసి ఓడిపోతే అదొక పద్ధతి కానీ ప్రయత్నమే మొదలు కాకుండా ఓడిపోయామని ఇంట్లోనే కూర్చుంటారు ఇలా చేసి ఉంటే బాగుండు అలా చేసి ఉంటే ఇంకా బాగుండు అంటూ ఇతరులకు సూక్తులు చెప్తారు కానీ అప్పుడే ప్రయత్నం చేసి ఉంటే కనీసం ఆశయం కోసం ప్రయత్నం చేశామని తృప్తైనా మిగులుతుంది కదా ఈ విషయంలో ముందుగా ఓ కథను తెలుసుకుందాం ఆకాశంలో ఎగురుతున్న గద్దను చూస్తుంటాం మనకంటికది కోడి పిల్లలను ఎత్తుకుపోయే పక్షి మాత్రమే కానీ దాని జీవితాన్ని పరిశీలిస్తే మనిషి జీవితానికి స్ఫూర్తినిచ్చే ఓ గొప్ప కథ దాగి ఉంది గద్ద జీవితకాలం డెబ్బై సంవత్సరాలు గద్దకు నలభై ఏళ్ళు వచ్చేసరికి గోళ్లు బాగా పొడువుగా పెరిగి ఆహారాన్ని పట్టుకోవడానికి సహకరించవు పొడవైన దాని ముక్కు కొన వంగిపోయి ఉంటుంది ఈ కారణంగా ఆహారం పట్టుకోవడం కష్టమవుతుంది ఈకలు దట్టంగా పెరిగి దాని రెక్కలు బరువై చురుకుగా ఎగరడానికి సహకరించవు ఇలాంటి సమయంలో గద్ద ముందున్నది రెండే దారులు ఒకటి ఆహారం లేక చచ్చిపోవడం రెండవది తనను తాను మార్చుకోవడం గద్ద రెండో దారిని ఎంచుకుంటుంది ఆ మార్పునకు చాలా రోజులు పడుతుంది మార్పు కోసం తనకు దగ్గల్లో ఉన్న ఒక ఎత్తైన కొండను స్థావరంగా చేసుకుంటుంది పెరిగిన ముక్కు కొనను కాలిగోళ్ల మధ్యలో పెట్టుకొని బాధ కలిగిన నెమ్మదిగా వరిచివేస్తుంది ఆ తరువాత ముక్కు మళ్లీ కాస్త కొత్తగా వచ్చి పదునుగా పెరిగే వరకు ఎదురు చూస్తూ ఉంటుంది పదునుగా పెరిగిన కొత్త ముక్కుతో అవసరాన్ని మించి పెరిగిన కాలి వదిలించుకుంటుంది ఆ తర్వాత తన ఈకలను తానే పీకేస్తుంది అలా మళ్లీ కొత్తగా జన్మిస్తుందన్నమాట బరువుగా ఉన్న తన రెక్కలను తేలికైపోతాయి ముక్కు మళ్లీ పదునుగా మారుతుంది గోళ్లు ఏదైనా పట్టుకుంటే వదలకుండా తయారవుతాయి మళ్లీ బతుకు పోరాటంలో దూకేస్తుంది గత జీవితంలో ఎంతో స్ఫూర్తినిచ్చే స్టోరీ ఉంది కదా చిన్న చిన్న విషయాలకే కృంగిపోయి జీవితాన్ని నాశనం చేసుకునే బదులుగా పోరాడితే గెలుపు మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది మనం గెలవాలంటే మనలో మార్పు తప్పనిసరి అక్కడే ఆగిపోతే మిమ్మల్ని చూసి మీకే బోరు కొట్టేస్తుంది ఇక సమాజం మిమ్మల్ని పట్టించుకోవడమే మానేస్తుంది నీ రాత రాసేది ఎవరు నీ దారి మార్చేది ఎవరు కలరు నీవి కష్టం కూడా నీదే తలిచేది నువ్వు తలబడేది కూడా నువ్వే ఓటమి నీదే గెలుపు కూడా నీదే నీ ప్రయత్నం నీ విజయం నీ జీవితం అంతే సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో విశేషాలు ఇలాంటి లేటెస్ట్ వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్